హాయ్ అండి అందరికీ, welcome to Anitha official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope అందరూ బాగున్నారు అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఏంటి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానని చూస్తున్నారా? జస్ట్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఒంటి గంట అయిందంతే, ఒకటిన్నర అయింది. ఫుల్ వర్షం పడుతుంది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంత నా కొడుకుతో కూడా కొన్ని ముచ్చట్లు పెడదాం ఈరోజు. హాయ్ హాయ్ చెప్పు నాన్న. Hello guys, hi guys. చూస్తూనే ఉంటాడు. ఇదో మార్నింగ్ అయితే పూజ చేశాను లక్ష్మీదేవికి. అలానే ఇంట్లో పనులు చాలా వరకు ఉండినాయి. ఏ ఎలా ఉండినాయంటే చూపిస్తారండి మీకు కూడా. I mean ఇది ఉంది కదా ఈ ఫ్రిడ్జ్ అనమాట. ఇటుపక్క తిప్పింది, ఇటుపక్క డోర్ ఉండే అప్పుడు ఇట్లా బయటికి ఈ పక్కకు తిప్పేసాను అనమాట. తిప్పేసి వెనకాల కొన్ని చాలా వరకు ఉండినాయి, అన్నీ క్లీన్ చేశాను. చూసారా బోకులు చూసారా ఎన్ని ఉన్నాయో ఇక్కడ. రెండు, ఇదొక డేక్ష అదొక డేక్ష, రెండు డేక్షాలు ఉన్నాయి. మొత్తం అన్ని తోమేసి ఇంటి పని మొత్తం చేసేసి పాపకి బాబుకి స్నానం చేసేసి నేను కూడా అన్ని పనులు చేసేటప్పుడు వీడియో తీసుకుందాం అనుకుంటా, కానీ ఎవరు లేరే, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలని ఫీల్ అవుతుంటాను. అందుకని ఇక నా పనులన్నీ నేనే చేసుకున్న తర్వాత ఇద్దరు రెడీ అయ్యి ఇద్దరు ఎప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే శనక్కాయలు కూడా తింటుంటే చూపిస్తా. ఒక గిన్నె పట్టుకొని నా కొడుకు కొంచెం కేక్ అయితే తినిపించాను, మంచిగా కేక్ తిన్నాడు. నిన్నైతే ఎగ్ అయితే తినిపించాను, కోడిగుడ్డు అంటే మామూలు వైట్గా ఉంటుంది కదా అదైతే తినిపించాను, మంచిగా తినేసాడు. ఈరోజు పప్పు అన్నంతో అన్నం తినిపించా కదరా లడ్డు, అవునని చెప్పు. ఇదే ఇక్కడ చూడు, పప్పు అన్నం అయితే పప్పు కట్టు ఉంటుంది కదా, అందులో అయితే కొంచెం మసా అన్నం వేసేసి తినిపించానండి, మంచిగా తినేసాడు. తీసుకున్నాను ఇది అందుకని చెప్పేసి. ఇగో వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇక డైలీ ఇదే గో గోడ్ అనమాట. ఇక ఇక రోజు మొన్ననే సాటర్డే నైట్ వర్షం పడింది, మళ్ళీ నిన్న సండే కూడా నైట్ వర్షం పడింది ఫుల్గా. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇక ఇంకెప్పుడు ఇలానే ఉంటుంది సేమ్ యాజ్ టీజ్గా వర్షాలు. ఇంకా వర్షాల కాలం ఇక్కడ. ఇక వచ్చే మళ్ళీ వచ్చే జనవరి శివరాత్రి వరకు ఇక వర్షమే వర్షం అనమాట. ఇదేదో యుఎస్లా ఉంటుంది, అమెరికాలో కూడా ఎక్కువ ఎండలు ఉండవు, ఎప్పుడు ఇలానే ఉంటుంది అన్నట్లు నేను కూడా కొన్ని విన్నా కాబట్టి మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలా వరకు వర్షం అస్సలు మార్నింగ్ ఇంకా ఎండ అని చూద్దామన్నా ఎండ రాదనమాట. ఇది నా కొడుకు చూసారా, నీళ్లు పడుతుంటే ఏంటి నీళ్లు ఇలా పడుతున్నాయని చూస్తున్నాడు. ఎప్పుడే చూసారా పచ్చెనక్కాయలు కూడా తింటూ ఉంటే నేను కూడా మొన్న తెచ్చిండే, ఇంకా ఇప్పుడు కూడా గాలి గాలి. నేను తెచ్చింది ఎప్పుడు శుక్రవారం అనమాట. శుక్రవారం వెళ్ళి పచ్చెనక్కాయలు పట్టుకొచ్చింటే ఈ వాళ్ళు వచ్చేసి అప్పుడే ఈరోజు సోమవారం అనమాట. నేను అప్పుడే తెచ్చేసి ఫోర్ డేస్, ఫోర్ శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, నాలుగు రోజులు అయిపోయింది. నాలుగు రోజులు ఇంకా పచ్చెనకాయలు అయిపోతలేదు. నిన్న నా తమ్ముడు వచ్చాడు, అక్కయ్య అంటే తుప్పులు తినేసి ఉండే, ఏంటయ్యా పచ్చెనకాయలు ఉన్నాయా అంటే ఊనని అంటే పచ్చిగారులే ఎండిపోయింది అన్నాడు. ఏ నిజంగా పచ్చివిరా అంటే మళ్ళీ నాకు కూడా ఇవ్వలేదని, రా రా ఇస్తానంటే వాడు కూడా తిన్నాడు, అయినా కూడా వరగలేదన్నమాట. అయితే ఎక్కువ శాతం తినుకోకుండా నార్మల్గా తింటుంటాం అనమాట. ఓకేనా? ఇప్పుడైతే బయటికి అలా ఆగమించాను. మా చెట్ల చూసారా, ఒక మొగ్గు అయితే వచ్చిందనమాట. ఇదో ఇది పెద్ద మొగ్గు, ఇది చిన్న మొగ్గు, ఇది పెద్ద పువ్వు అనమాట. ఇలా ఇది చూసారా ఎంత చిట్టి రోజా అనమాట. ఇది చూసారా ఎలా వర్షం పడుతుందో. ఇలా అయితే వర్షం పడుతూనే ఉంది. అదే చూడండి ఎలా వర్షం పడుతా ఉంది మా ఊరిలో. ఆ బెంగళూరులో ఫుల్ వర్షం అయితే పడుతుంది అన్నమాట. అలా ఉంటుంది. చూసారా మా బాట్స్ అన్నీ నిండిపోయాయి. ఇదే చెప్పింది ఫ్రంట్ నీకు కెమెరా చూపించినా కదా అంతగా రాలే. ఇది వచ్చేసి పెద్ద ఫ్లవర్ అన్నమాట. ఇది వచ్చేసి చిన్న ఫ్లవరు. చూసారా, ఇంకా ఇప్పుడు ఒక్కటి అయిందంతే. చూడండి ఇలా అయితే నీళ్లు పడుతున్నాయి, మంచిగా వర్షం అయితే పడుతుంది. చూసారా ఇంటి దగ్గర అన్ని నీళ్ళే, ఇక్కడ అన్ని నీళ్ళే వస్తూనే ఉంటాయి. వాకిలి కడిగినా కూడా అంతే, స్పీడ్గా వస్తే మొత్తం అన్ని తడిచిపోతుంది ఇక్కడ ఇంటి దగ్గర అంతే. అటు ఉంటుంది. ఇక ఏం చేయలేం, రోడ్లన్నీ ఫుల్ తడిచిపోయి ఉన్నాయి. చూసారా ఎలా నీళ్లు పడుతున్నాయి, ఎక్కడ చూసినా నీళ్లు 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 నీళ్ళే. ఇంకా ఇదన్నమాట మన బెంగళూరు పరిస్థితి. ఇక ఇప్పుడైతే నేనైతే శనక్కాయలు తింటున్నా గిన్నె పెట్టుకొని. ఇప్పుడే కేక్ అయితే తినిపించేసాను నా కొడుకు. ఇక ఇంక ఇంట్లోనే కూర్చోవడం అంతే. ఇంకా నేను నా కొడుకు అన్నం తినడం, నా కూతురు కూడా ఉంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, తను పిల్లలు ఉన్నారు కదా అందుకని పోతూనే ఉంటుంది. ఇక అస్తమానం ఇక ఏ అంటే భయపడతాడు నా కొడుకు, అస్తమానం వెళ్తుంటుంది. ఇక వర్షం పడుతుంటుంది, జస్ట్ వర్షం అలా చూడడం, కూర్చోవడం, ఏమైనా ఇంట్లో ఉంటే తినడం, ఇంకేమన్నా అంటే వడలేసుకోవడం వర్షానికి, ఇంతే అనమాట బెంగళూరు లైఫ్. జాబ్కి వెళ్తుంటే కానీ మంచిగా ఉంటుంది, కానీ ఇక ఇంట్లో ఉంటే ఇదే పరిస్థితి. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని ఊరికే కూర్చొని అంతే. ఇక వండుకొని తినడం, ఇంట్లో పని అంతా చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇదే నా పని అయిపోయిందిరా బుడ్డోడా.
యాక్చువల్లీ నేను ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను అవి కూడా, ఓకేనా? తప్పకుండా మీకు కూడా. ఇక డ్రెస్సులు అయితే చాలా బుక్ చేశాను అనమాట, అవి ఇంకా రావాలి. జస్ట్ ఇప్పుడే ఒక పార్సల్ వచ్చింది. ఫస్ట్ ఇదే నేను బుక్ చేశాను నేను, అందుకని ఇప్పుడు ఇదే చూపించాలనుకుంటున్నా. ఏంటది అని అనుకోవచ్చు, కానీ మీతో కూడా చెప్పలే నేను. అంత సీక్రెట్గా బుకింగ్ ఏంటప్పా అని అనుకుంటున్నారా? నిజంగా ఇది బుక్ చేసినట్లు ఎవరికీ తెలీదు. మా వారే అనుకున్న బుక్ చేసింది, నాది అది కూడా మర్చిపోయినా. జస్ట్ అలా నేను సెలెక్షన్ చేశాను, మా వారే యాక్చువల్లీ బుక్ చేశారనమాట దీన్ని. ఎవరితో కానీ చెప్పలే ఇంతవరకు. కానీ ఒకరోజు షాపింగ్ బయటికి వెళ్ళాను, ఈ పని మీదే వెళ్ళా కానీ ఎక్కడే కానీ దొరకలే నాకు. నిజంగా ఏంట్రా బాబు ఇంత టెన్షన్ అవసరమా నాకు, ఎంచక్కా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇంటి దగ్గరికి తెచ్చిస్తారు కదా, ఈ నొప్పులే ఉండవు అనిపించింది. అందుకోసమని ఆర్డర్ అయితే పెట్టేశాను. నిజంగా ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేస్తున్నా, ఏంటి అని అనుకోవచ్చు. మీకు కూడా సర్ప్రైజ్ అనమాట ఇది, మీకే సర్ప్రైజ్ ఇస్తున్నా. అంటే జస్ట్ ఒక అట్టపెట్టి అనుకుంటున్నారా? ఇది నిజంగా అట్టపెట్టి కాదండి, ఇందులో ఒక వస్తువు ఉంది. ఇప్పుడైతే మీ ముందైతే ఓపెన్, జస్ట్ ఒక కవర్లా ఉందంతే, కానీ మీ ముందే అన్బాక్సింగ్ చేసేస్తున్నా. నిజంగా సేమ్ అలానే ఉంది అట్టిపెట్లానే. నేనే మళ్ళీ షాక్ అవుతున్నా. ఏంటో గెస్ చేయండి మీరే, గెస్ చేసి నాతో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఏంటి తడి తడిగా ఉంది, ఏంటనుకుంటున్నారు ఇది? మీకు కూడా తెలిస్తే చెప్పండి ఏంటని, నాతో కూడా కామెంట్ బాక్స్లో చేయండి. అంటే ఇప్పుడు చెప్పవా అని కాదు, చెప్తా, ఓకేనా? తప్పకుండా చెప్తా, మీకు చెప్పకుండా ఇంకెవరికి చెప్తాను చెప్పండి నేను. ఇది ఒక్కటి కాదు, త్రీ అన్నమాట, ఓకేనా? ఏంటో ఈ పిచ్చి పిచ్చి అని చిత్తకాగితాలన్నీ పెట్టుకుంది, చిత్తకాగితాలన్నీ ఆర్డర్ పెట్టుకుంది అనుకోకండి, ఇది వాటర్ ప్రూఫ్ అన్నమాట, ఓకేనా? లాస్ట్లో చెప్తా ఇది ఏంటి అని. I like ఇప్పుడు దీన్ని చూస్తే మీకే అర్థమైపోతుంది. గెస్ చేశారా? నాకు తెలిసి చేసే ఉంటారు అనిపిస్తుంది, మళ్ళీ ఏంటో నాకు కూడా తెలియదు. I mean ఏంటో చెప్పండి చూద్దాం. ఫ్రిడ్జ్ కవర్ అండి, ఫ్రిడ్జ్ కవర్ అన్నమాట ఇది. చూసారా? ఇటుపక్క ఒకటి, ఇటుపక్క ఒకటి. ఫ్రిడ్జ్ కవర్ బుక్ చేశానండి.
మా ఫ్రిడ్జ్కి సెట్ అయ్యే కలర్నే బుక్ చేసిన, కానీ మా ఫ్రిడ్జ్ కలర్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ యాజ్ it is. అంటే ఇది ఎక్కువ తిక్కుగా ఉంది బ్రౌన్గా, కొంచెం లైట్గా ఉంది మా ఫ్రిడ్జ్ అనుకుంటున్నా, కొంచెం రెడ్గా ఉంది. ఈ కలర్ కంటే కొంచెం తిక్కుగా ఉంటుంది అంతే మా ఫ్రిడ్జ్. ఇవి వచ్చేసి త్రీ వచ్చాయి, సారీ ఫోర్ క్యాప్స్ అని చెప్పారు, కానీ త్రీయే ఇచ్చారు. పోనీలేండి ఇంకేం చేస్తారు. ఇగో ఇది మామూలు గ్లాసుల మీదకి వేయడానికి మనం ఏదైనా పా తప్పెళ్ళు, గిన్నెలు, బాక్సులు అలా ఇలా పెట్టేసి మామూలు గ్లాస్ మీద ఇలా లాగితే కింద అంతా ర్యాషెస్ పడుతుంటాయి. అవి పడుకోకుండా ఇవి వేసుకోవాలన్నమాట ఫ్రిడ్జ్లోకి. ఇవి వేసుకొని దీని మీద మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ మీద కండి దుమ్ము గట్రా ఏంది పడుకోకుండా మంచిగా ఉంటుంది అనమాట ఈ ఫ్రిడ్జ్ కవరు. మనకు వచ్చేసి ఇక్కడ చూసారా ఏటన్నా పెట్టుకోవచ్చు అనమాట. అలాగా ఈ పక్కన ఈ పక్కన ఇచ్చారు ఫోర్ సైడర్స్ కూడా. నేను ఫస్ట్లో ఫ్రిడ్జ్ తీసుకున్నా నేను, అప్పుడైతే ఇక్కడంతా ఇది వచ్చింది అనమాట. పేపర్తో ఇట్లా లాగినా కూడా పోకోకుండా అట్లా ఫ్లవర్ ఫ్లవర్ వచ్చి దాని మీద అలా వచ్చింది. అప్పట్లో అలా వస్తుండే, ఇప్పుడు ఇదే వచ్చింది. నేను ఇక ఆన్లైన్లో చూసేసి మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నా. చాలా రేటు ఉన్నాయి, టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి. జస్ట్ ఇవే అన్నమాట, జస్ట్ ఇవే two fifty, one eighty, one fifty six, sixty five, seventy rupees just ఇది ఒక్కటే ఉంది. నేను కొత్తగా మీషో ఇంకొక మొబైల్లో కొత్తగా మీషో పెట్టుకున్నా కాబట్టి ఇది నాకు జస్ట్ ఎంతకు వచ్చింది అనుకుంటున్నారు, జస్ట్ నూట ముప్పై రూపాయలకి వచ్చింది. ఇవి మూడును ఇది ఒక్కటి. బయట మొన్న మొత్తం తిరిగి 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 కాళ్ళు అరిగి ఇంటికి వచ్చేసాను అనమాట. అసలు ఎక్కడ కానీ దొరకలేదు. ఫ్రిడ్జ్ కవర్ అంటే ఇక్కడ లేవు ఇక్కడ లేవు అంటున్నారు, మళ్ళీ ఏంటో మళ్ళీ నాకు కూడా తెలియదు. అందుకని చెప్పేసి నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నా, మంచిగా తీసేసుకున్నా, చాలా హ్యాపీ అనమాట. ఇప్పుడు నేను దుమ్ము పడుతుంది రోజు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా, ఇప్పుడైతే వచ్చేసింది. ఇక నేను ఇంకా ఒక టాప్ ఆర్డర్ పెట్టే, ఒక శారీ ఆర్డర్ పెట్టే, ఇంకొక డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఆ మూడు వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. నిన్న తెచ్చిన డ్రెస్ చూపిద్దాం అనుకున్నా కానీ ఇక అదొక టాప్ ఏం చూపిద్దాంలే, ఇక అన్నీ వచ్చిన తర్వాత మొత్తం కలిపి చూపిద్దామని ఊరికనే అయిపోయినా. ఓకేనా అండి, అందరికీ బాయ్ బాయ్. వర్షం ఎలా పడిందో చెప్పండి, ఫ్రిడ్జ్ కవర్స్ అలానే ఇవి కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. ఓకేనా ఓకేనా అందరికీ బాయ్. మా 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 లడ్డుగాడు మా చింటుగాడు ఎలా ఉన్నాడో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి.